Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో tillu square release trailer అయితే వచ్చింది. సో రిలీజ్ ట్రైలర్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన భయ్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ట్రైలర్ చూసుకోవడం మాత్రం 1 minute 55 సెకండ్స్తో పాటు వచ్చేసింది. అమ్మాయి అనుకోవచ్చు. సో మంచిగానే తీసుకొచ్చి ట్రైలర్ అనుకోవచ్చు. సో స్టార్టింగ్లో ఇక్కడ ట్రైలర్లో చూసుకుంటే అదే హైప్, అదే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో పాటు వచ్చింది. అన్న ఇక్కడున్నావు అన్న అంటే ఇట్లా ఇక్కడ అందరూ ముద్ద పెట్టి నోట్లు అనేసి అయితే డైలాగులు మాత్రం ఘోరంగా ఉన్నాయి. మీకు సేమ్ డీజే టిల్లులో ఎలాంటి అయితే ఫీల్ వచ్చిందో టిల్లు స్క్వేర్లో కూడా అదే ట్విస్ట్ అయితే కనిపిస్తుంది. సో సేమ్ రొటీన్ కనిపిస్తుంది. కొన్ని సీన్స్ కానీ ఏమంటారు రొమాన్స్ సీన్స్ కానీ ఇక్కడ మనకి కొంచెం గన్స్, డ్రగ్స్, మనీ ఇవన్నీ కూడా ఉండేటట్టున్నాయి దీంట్లో. ఇక్కడ మనల్ని కొడతాడు సేమ్ డీజే టిల్లులో ఉన్న విలనే ఇలా కూడా ఉన్నాడు. మనోడు కొడతాడు ఫేస్ మీద కొట్టకు అనేసి డైలాగ్ మాత్రం బాగా వచ్చింది. ఇవాళ నా బర్త్డే అనేసి డైలాగు అంటే ఇక్కడ చూసుకొని పోయి అమ్మ సేమ్ అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ దీంట్లో కొంచెం ట్విస్ట్ ఏంటంటే ఈ ఇంట్లో కూడా ఫ్యామిలీలో ఉన్న క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నారో కొంచెం ఇన్వాల్వ్ అయినట్టయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్ కానీ మదర్ ఫాదర్ కూడా ఇన్వాల్వ్ అయినట్టు కనిపిస్తుంది. మధ్యలో songs, romance scenes, romance shots, costumes కూడా. అండ్ ఇక్కడ స్నైపర్స్ని పెట్టిరు పోయి అమ్మాయి జీవితం స్నైపర్స్ ముగ్గురు నారాయణ ముగ్గురిని పెట్టిరు స్నైపర్స్ని. మన వాళ్ళు అయితే ఏంది ఆ గన్నులు అది ఇది అనేసరికి అయితే బాగా అనిపించింది. సో కారు దీనిలో కారు చూసుకోవడం మాత్రమే బాగా అనిపించింది. సో ఈవెన్ దో ఒక మాట చెప్తా పోయి బాగా అనిపించింది. టిల్లు స్క్వేర్ అండ్ టైటిల్ అయితే పడిపోతుంది March 29th. So DJ లాంటి సాంగ్ అయితే పక్కా ఉంది బై. సో బాగా అనిపించింది. కానీ ఇక్కడ మెయిన్ చూసుకుంటే మనం డీజే టిల్లులా ఏదైతే కామెడీ ఫీలింగ్ ఏదైతే ఉందో సేమ్ అదే రొటీన్ స్టైల్ అయితే వచ్చేటట్టుంది. సో రొటీన్కి వచ్చినా కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే రొటీన్కి వచ్చినా కూడా కొంచెం కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, జనరల్ పబ్లిక్ అయితే యాక్సెప్ట్ చేస్తారు. సో కొంచెం చేంజెస్ చేసుకొని చేసినా కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో పెద్ద ట్విస్ట్ ఏంటంటే మనోడు ఇందులో కూడా సేమ్ బర్త్డే రోజే సేమ్ కాస్ట్యూమే, అదే డ్రెస్ ఉంటుంది. డీజే టిల్లులో కూడా అదే ఉంది, టిల్లు స్క్వేర్లో కూడా అదే ఉంది. సో కొన్ని సిమిలారిటీస్ అయితే చాలా అయితే చాలా ఉన్నాయి పోయి. ఒక మాట చెప్పుకోవాలంటే డీజే టిల్లు మాత్రమే ఇక అంతే సంగతి అనుకోవచ్చు పోయి. ఎంజాయ్ అంటే ఎంజాయ్, నవ్వుకోవడంలో మాత్రం థియేటర్లో మాత్రం నేను నవ్వు ఆపుకోలేదు పోయి. ఇది చూసినాకైతే ట్రైలర్ మాత్రం బాగా కనిపిస్తుంది.
మ్యాక్సిమం క్యారెక్టర్స్ని రిపీట్ చేసిరు అండ్ సేమ్ కాస్ట్యూమ్స్ ఎక్కడ నుంచి దొరికేటట్టు అయ్యా అనిపించింది. ఓవరాల్గా ఫన్ అండ్ ఫ్యామిలీతో పాటు మీరు ఎంజాయ్ చేస్తారనేసి అయితే కన్ఫర్మ్ చేస్తున్నాము, ఎంజాయ్ చేసుకోవచ్చు. అండ్ మూవీ విషయంగా సపరేట్గా రేపు అయితే పబ్లిక్ టాక్ తీసుకొస్తాను, కుదిరితే రేపు సాయంత్రం లేకపోతే ఎల్లుండి కల్లా నా రివ్యూ తీసుకొస్తాను. ఎందుకంటే పబ్లిక్ టాక్ తీసుకొచ్చి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేశాకల్లా నాకు టైం అయిపోతుంది కాబట్టి టైం మేనేజ్ చేయలేను రివ్యూకి నాకు సపరేట్గా అన్నట్టు. సో మ్యాక్సిమం రేపు అయితే పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. అండ్ ఆల్సో రేపు గాడ్జిల్లా మూవీ కూడా ఉంది, అది కూడా తీసుకురావాలి. సో ఇది అప్డేట్స్ అనడమే అండ్ ఆల్సో మూవీకి సంబంధించిన రివ్యూ. ఎంజాయబుల్ అన్నమాట, పండుగ చేసుకుంటారు. నాకైతే ఓకే మూవీ అనిపిస్తుంది, అంటే క్లోజ్ టు హిట్కి దగ్గరకు వచ్చిన మూవీ అయితే అనిపిస్తుంది అన్నమాట. చూద్దాం, ట్రైలర్కి అయితే ఇట్లా అనిపిస్తుంది, థియేటర్లో పబ్లిక్ రెస్పాన్స్ రేపు చెప్తా తెలుస్తుంది. అదే ఈ వీడియోకి నెక్స్ట్ వేళ కలుసుకుందాం.